చేపలు బిజీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ గడ్డలు వేసుకుంటున్నాయి కానీ బయటకు వెళ్తలేవు. బిజీ టైం రెండు అవుతుంది. తిననీకి పోతాయి కదా. మనం కూడా ఆహారం ఎత్తున్నాం కానీ మన ఆహారం నచ్చ నచ్చదు అవి అట్లా వేసుకుంటున్నాయి. ఊ మనం వేసిన గాలంకైతే అటు ఇటు తలుగుతున్నాయి కానీ దేవుడు వచ్చేసిన పాపం అప్పటి నుంచి కొట్టుకుంటూనే ఉంది అది. అరే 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 అది బతుకమ్మ ఆడుతుంది ఫ్రెండ్స్. ఇలా బతుకమ్మ పండుగ మా ఊర్లో బతుకమ్మ చిన్న చిన్న బతుకమ్మలు వేస్తారు అయితే అది కూడా బతుకమ్మ ఆడుతుంది ఇలా. చూడు మళ్ళీ ఇప్పుడు ఎట్లా తిరుగుతుంది చూడు, గుర్రం తిరుగుతుంది. దానికి కూడా బాగా సెట్ అయ్యారు. ఓకే ఓకే అంతే.